Hi hello welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో హెల్తీగా కలర్ఫుల్గా ఉండేటటువంటి సింపుల్గా బీట్రూట్ ఇడ్లీ కోసం ముందుగా ఒక చిన్న సైజ్ బీట్రూట్ని ఇలా పేస్ట్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో కొంచెం ఇడ్లీ పిండిని తీసుకొని మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి బీట్రూట్ని కూడా యాడ్ చేసుకొని మనము బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ పిండిలో ఉన్న సాల్టేనండి, నేను బీట్రూట్లో అయితే సాల్ట్ వేయలేదు. ఇలా మనం మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా పింక్ కలర్లో అయితే ఉంటుందన్నమాట. వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండాలన్నమాట ఇడ్లీ పిండి. ఇలా వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇడ్లీ ప్లేట్ తీసుకొని బీట్రూట్ మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి మిశ్రమాన్ని ఇలా ఇడ్లీలా వేసుకొని పైన బీట్రూట్ మనం మిక్స్ చేయని ఇడ్లీ పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకొని మనము ఇడ్లీ పాత్రలో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. కుక్ చేసిన తర్వాత ఇవి కొంచెం అయితే కలర్ అయితే మారుతుంది. అంతేనండి, ఎంత స్పాంజీగా టేస్టీగా హెల్తీగా కలర్ఫుల్గా ఉండేటటువంటి బీట్రూట్ ఇడ్లీ అయితే రెడీ అయిపోయింది. మీ పిల్లలు బీట్రూట్ తినకపోతే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇడ్లీ తినకపోయినా కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోల కోసం ఇప్పుడే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.